హాయ్ అండి. అసలైన ఆంధ్ర భోజనం దొరకాలంటే ఆంధ్ర వరకు వెళ్ళాల్సిన పనే ఉంది చెప్పండి. మనసు పెట్టి వండితే ఇంట్లోనే వంట అయిపోతుంది కదా. ఇంకా నేనైతే ఈరోజు మా వారి కోసం అని పప్పు వండేసి బంగాళదుంప మసాలా కర్రీ చేస్తానా. ఈ రెండింటితోనే కడుపు నిండిపోతుంది మా ఇంట్లో అయితే. పప్పు ఒక్కటి ఉన్నా చాలా, ఆవకాయ ఉంటే పప్పు, మసాలా కర్రీ ఉంటే ఇంకా ఆనందం. ఇంకా నేనైతే ఫస్ట్ రైస్ పెట్టేస్తున్నానండి. నేను అన్నం కడుగుతూ ఉంటుంది, మీరు లోపల ఈ వీడియోకి ఒక లైక్ చేసేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. బియ్యం కడిగి స్టవ్ మీద పెట్టేశాక అది అవుతూ ఉంటుందని నేను పాలకూర పప్పు చేద్దాం అనుకుని ఫ్రిడ్జ్లో చింతకాయ కనిపించింది. సరే చింతకాయ ఉంది కదా అని చక్కగా చింతకాయ ఒక్కటి కూడా వేసేసాను. ఎక్కువైతే పులుపు ఎక్కువ అయిపోతుందని, ఎందుకంటే పులుపు ఎక్కువ ఉంటే మళ్ళీ తినలేము కదా. అందులోనే ఫస్ట్ టైం ప్రయోగం అయ్యే, ఇంకా అందుకని ఎక్కువ కాకుండా ఒకటే వేసాను. ఒక టమాటా కూడా వేసేసి ప్రెషర్ కుక్కర్ పెట్టేస్తున్నాను. ఆ కూర అయితే నేను మోస్ట్లీ ఫ్రిడ్జ్లో ఉన్నది తీసేసి చక్కగా కడిగేసి లోపల కట్ చేసేసుకుని ఉంచుకుంటాను. ఎందుకంటే ఆ కూర కుక్కర్లో పెడితే మంచిది కాదని ఎక్కడో విన్నాను అనమాట. అందుకని సరే ఈ లోపల అన్నం పొంగుతోంది కదా అని అన్నం తగ్గించేసి లోపల బంగాళదుంప మసాలా కర్రీసం బుల్లి బంగాళదుంపలు దొరికాయి అనమాట మొన్న. అందుకని బుల్లి బంగాళదుంపలతో బుల్లి మసాలా కర్రీ. ఒకటి బాగోకపోతే బాగోని చోట్ల అంతా కట్ చేసేసి పక్కన పెట్టేసుకుని తొక్క తీసేసుకుంటున్నాను. బంగాళదుంప మసాలా కర్రీకి అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి వండే వాటిల్లో ఆ కూర కానీ ఆ ఐటమ్ ఏదైనా కానీ చక్కగా ముందు ఉడికించకుండా మసాలాతో పాటు ఉడికిస్తే మసాలా వాసన కూడా పోతుందన్నమాట. అందుకని నేను ఏంటంటే బంగాళదుంపలు మోస్ట్లీ ముందు ఉడికించాను. మామూలు కర్రీస్ అయితే పర్వాలేదు కానీ ఫ్రైలోను మసాలా కర్రీస్కి అయితే మాత్రం వెజిటేబుల్ ముందుగా ఉడికించాను నేను. సరే ఇంక ఉల్లిపాయలు కూడా కట్ చేద్దాం అనుకుని చాపింగ్ బోర్డ్లో చేద్దామా లేకపోతే మామూలుగా చేత్తో కట్ చేసేద్దామని ఆలోచించి చాపింగ్ దాంట్లో చేసేద్దామని ఉల్లిపాయలు వేస్తాను. సరే ఒకలాగా లాగితే ఉల్లిపాయలు అయిపోతాయి కదా అనుకుంటే అది ఎంతకీ అవ్వదే. ఎందుకు అవ్వట్లేదు అంటే ఇందులో ఉల్లిపాయలు ఎక్కువ ఉన్నాయి కాబట్టి. సరే మళ్ళీ కొన్ని ఉల్లిపాయలు తీసి పక్కన పెట్టేసి మళ్ళీ అప్పుడు మళ్ళీ రెండుసార్లు ఉల్లిపాయలు చాప్ చేసి వదిలేసాను. చాప్ చేసి వదిలేసాక అప్పుడు చిన్న కుక్కర్లో వండేద్దామని మొదలుపెట్టాను. అందులోనే ఉల్లిపాయలు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేసి ఫ్రై చేసేసి బంగాళదుంపలు మసాలా కూడా వేసేసి చేసేద్దాం అనుకున్నాను. బట్ లాస్ట్లో నా ప్లాన్ బెడిసి కొట్టిందండి బాబు. సరే మీరు ఉల్లిపాయలు కట్ చేసేసుకున్న తర్వాత కూడా బంగాళదుంపలు తొక్కలు తీసుకోవచ్చు. ఉల్లిపాయలు కట్ చేసి వేగుతూ ఉండగా ఫ్రెష్గా అల్లం వెల్లుల్లి పేస్ట్ చేసుకున్నా పర్వాలేదు. నా దగ్గర అయితే అల్లం వెల్లుల్లి పచ్చిమిర్చి పేస్ట్ రెడీగా ఉంటుంది. నేను అది చేసి పెట్టుకుంటాను, ఎందుకంటే వంటలు ఈజీ అవుతాయి. మసాలా కర్రీస్ ఎప్పుడో రెగ్యులర్గా చెయ్యను నేను, ఎప్పుడో ఒకసారి తప్ప. అందుకని ఆ పేస్ట్ రెడీగా ఉందనుకోండి ప్రాసెస్ ఈజీగా అయిపోతుంది కదా, మసాలా రైస్కి కానీ కర్రీకి కానీ. అందుకని నేను అలా చేసేసి చక్కగా పచ్చిమిర్చి కూడా వేసేసి పచ్చిమిర్చి కూడా వేయించడం స్టార్ట్ చేశాను. ఇప్పుడు ఇందులో చక్కగా చాపర్లో చేసేసిన టమాటాలు వేసేసి ఇవి వేగుతూ ఉండగా మీకు కావాలి అనుకుంటే చింతపండు గుజ్జు కూడా పక్కన పెట్టుకోవచ్చు. కొంచెం చింతపండు గుజ్జు ఫ్లేవర్ యాడ్ చేస్తుంది. ఈ లోపల వేగుతూ ఉంటాయి కదా, మనం పప్పులో పోపు వేసేసుకుంటే బాగుంటుంది కదా అని ఇంకా పప్పులో పోపు వేసేద్దామని వెల్లుల్లి, ఉల్లిపాయలు, పాలకూర అన్నీ అయితే కట్ చేసి పెట్టుకున్నాను. పాలకూర బదులు ఇంకే ఆకుకూర అయినా కూడా వాడుకోవచ్చు మీరు. ఆవాలు జీలకర్ర వేసి వేయించేసాక చక్కగా వెల్లుల్లి కూడా వేసేసి, వెల్లుల్లి కొంచెం ఫ్రై అయ్యాక అప్పుడు ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు కూడా వేసేస్తున్నానండి. వెల్లుల్లి మీద పసుపు వేసుకుంటే కొంచెం ఆ హాట్ ఫ్లేవర్ అనేది పోతుంది వెల్లుల్లిలో. అందుకని నేను ఇన్స్టెంట్గా వేయడానికి కూడా ట్రై చేస్తాను. ఇంకా ఈ లోపల మళ్ళీ అవి వేగుతూ ఉండగా పని అవుతుంది కదా అని ఉల్లిపాయ ముక్కలు బంగాళదుంపలు కూడా వేసేసి తగినంత ఉప్పు, కారం, గరం మసాలా వేసేసి చక్కగా కలిపేసి కుక్కర్ మూత పెట్టేశాను. కానీ పెట్టాను కానీ కుక్కర్ ఎందుకో విజిల్ రావట్లేదు, ఆవిరి అయితే బయటకు వెళ్ళిపోతుంది. దాని ప్రాబ్లం ఏంటో నాకు తెలియదు, చూపించాలి చూపించడానికి టైం కుదరట్లేదు. అందుకని మళ్ళీ ఇది ఈ లోపల బ్రేక్లో దీన్ని మళ్ళీ ఈ కుక్కర్లోంచి పెద్ద కుక్కర్లోకి మార్చాను, బంగాళదుంప ఉడకదని. సరే, ఇందులో సాల్ట్ అడ్జస్ట్ చేసుకోండి మీరు, కావాలి అంటే కసూరి మేతి కూడా వేసుకోవచ్చు. నేను కసూరి మేతి వేయలేదు. ధనియాల పొడి, జీలకర్ర పొడి కూడా నేను వాడట్లేదండి. ఇంక నేను చూసారా కుక్కర్ అయితే ఉడికిపోయింది. ఇంక ఇవి వేగాక పాలకూర వేసేసి, పాలకూర వేసాక కూడా ఒక్కసారి వేయించేసుకోండి. వేయించేసుకుంటే చక్కగా పాలకూర అంతా ఉడికిపోతుంది. అండ్ ఇలా వేయడం వల్ల పాలకూర గ్రీన్ కలర్ కూడా రిటైన్ అవుతుందండి, పాడైపోకుండా కలర్ పోకుండా ఉంటుంది. ఇంక ఇందులో నేను ఉడికించినవన్నీ వేసేసి, పప్పు పెద్దగా ఉంటేనే నచ్చుతుందని మా వారు మొన్న మొన్న అన్నారు. ఇంక లేకపోతే నేను స్మాష్ చేసేస్తూ ఉంటాను పప్పుని. ఇంకా సరే, ఇది చక్కగా చూసారా కలర్ఫుల్ పప్పు రెడీ అయిపోయింది, ఇంకా కలర్ఫుల్ కూర కూడా రెడీ అయిపోయింది. నేనైతే లంచ్ బాక్స్ వీడియో చేసేద్దామని లంచ్ బాక్స్లో పెట్టేశాను. అద్భుతంగా అమోఘంగా ఆల్రెడీ ఇల్లంతా సువాసనలతో అదిరిపోతుంది. ఇంక అందుకని ఇంకా ఆగలేక అరిటాకులో కూడా అన్నం వడ్డించేసుకోవడానికి సిద్ధమైపోయాము. ఇంక ఇలాగ మా వారికి అన్నీ వడ్డించేసి ఇచ్చేసాను. మా వారైతే ఇంకా అద్భుతంగా ఉందని ఆనందంగా తినేశారండి. మీరు ఒక లైక్ ఇచ్చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుంటే.